తిమోతి గారికి, మరొకసారి డేవిడ్ గారికి, జాన్ గారికి, మరి అందరికీ కూడా వచ్చిన సేవకులకి, సేవకురాళ్ళకి, యూత్ పిల్లలందరికీ కూడా, మరి అందరూ కూడా కుమార్తెలు కుమారులు అందరికీ కూడా, మీకు అందరికీ నేను చాలా పెద్దవాడిని, మీకు ఆత్మీయ తండ్రి లాంటి వాడిని కాబట్టి కుమారులు కుమార్తెలు అని నేను సంబోధిస్తున్నాను. నా పిల్లలు అని కూడా మిమ్మల్ని అంటాను ఒక్కోసారి. కాబట్టి నా పిల్లలారా, మనందరూ కూడా ధన్యులం. దేవుని విషయంలో మనం ఈరోజు దేవుని కలిగి ఉన్నామంటే అసలు మనం ధన్యులని బైబిల్ చెప్తుంది. యెహోవా దేవుడు గల జనులు ధన్యులు. అక్కడికే మన ధన్యత వచ్చింది. ఎందుకంటే ఈ లోకంలో ఎంతమంది ఉన్నారు, లోకంలో ఎంతమంది గనులైన వారు ఉన్నారు, లోకంలో ఎంతమంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ పౌలు అంటున్నాడు కొరింథీయులకు రాసిన పత్రికలో ఏమంటున్నాడు, వాళ్ళెవరికీ లేనట్టు ధన్యత లోకంలో మీకు నాకే మనకే వచ్చింది అంటున్నాడు. లోకంలో ఎర్రివారైన వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, తృణీకరింపబడిన వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. సమాజం ఎవరినైతే చిన్న చూపు చూస్తుందో వాళ్ళని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు అని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఈ ప్రాంతంలో, జామి మండలంలో, మరి ఈ తాలూకా మండలాల్లో, విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి మండలాల్లో మనకన్నా గనులైన వారు, మనకన్నా తెలివైన వారు, మనకన్నా కోటీశ్వరులు, మనకన్నా బలవంతులు, మనకన్నా బలం గల వారు చాలామంది ఉన్నారు. కానీ దేవుడు వాళ్ళు ఏర్పాటు చేసుకోలేదు. అసలు దేవుడు వాళ్ళు రక్షించుకునే లేదు. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. మనల్ని మాత్రం దేవుడు రక్షించుకున్నాడు, మనకు మాత్రం ఆయన వాక్యం బయలుపరిచాడు, మనకు మాత్రం ఆ వాక్యం నేర్పిస్తున్నాడు, మనల్ని మాత్రం ఆయన కొరకు వాడుకుంటాడు. ఆమేన్.
హల్లెలూయా.
కాబట్టి ప్రియులారా, మనకిది చాలా ఆశీర్వాదకరమైనటువంటి శుభదినాలు దేవుడు ఇచ్చాడు. ఇందాక మనకి జాన్ గారు మాట్లాడుతూ ఇక్కడ ప్రార్థన చేస్తున్న సందర్భంలో అనుకుంటున్నాం. ఆమోసు గ్రంథంలో మాట జ్ఞాపకం చేశారు. ఆమోసు గ్రంథంలో 8 అధ్యాయం 11 వచ్చిన 12 వచ్చిన మీరు చదివితే రాబోతున్న రోజుల్లో గొప్ప కరువు వస్తుంది. అది ఎలాంటి కరువు అంటే అన్నం లేక, మంచినీళ్ళు లేక, వస్త్రాలు లేక ఆ కరువు కాదు, వాక్యం దొరకదంట. రాబోతున్న రోజుల్లో వాక్యం దొరకదు. ఎక్కడికైనా చర్చికి వెళ్దామంటే చర్చి దొరకదు, పాస్టర్ గారి దగ్గరికి వెళ్దామంటే పాస్టర్ గారు ఉండరు, పోనీ ఎవరైనా బైబిల్ చెప్తారంటే బైబిల్ టీచర్ ఉండరు, బైబిల్లో కూడా ఉండవు, సేవకులు ఉండరు, సంఘాలు ఉండవు, మందిరాలు ఉండవు, బైబిళ్ళు ఉండవు. కానీ వాక్యం నేర్చుకోవాలని ఆసక్తి ఉంటుంది, యేసు ప్రభుని తెలుసుకోవాలని ఆసక్తి ఉంటుంది, మందిరానికి వెళ్ళాలని ఆసక్తి ఉంటుంది. కానీ కరువు. ఆ సముద్రం నుంచి ఈ సముద్రం వరకు తిరుగుతారట పిచ్చోళ్ళగా, కానీ ఎక్కడ వాళ్ళకి వాక్యం దొరకదు. అలాంటి రోజులు రాబోతున్నాయని బైబిల్ చెప్తుంది. ఒకప్పుడు ఇశ్రాయేలుకి అలాంటి రోజులు వచ్చాయి, దాన్ని నిశ్శబ్ద కాలం అన్నారు. మలాకి నుంచి మత్తయిలో మధ్య జరిగిన కాలం అదే. మరలా క్రైస్తవ సంఘానికి అదే కాలం మరలా రాబోతుంది. ప్రభు రాకడ వచ్చిన తర్వాత, సంఘం ఎత్తబడిపోయిన తర్వాత, ఇక విడవబడిన వాళ్ళకు ఉన్న శ్రమలు, 7 ఏళ్ల శ్రమలతో పాటు ఇక వాళ్ళకి వాక్యం కరువైపోతుంది. ఒకవేళ ఎక్కడైనా పాస్టర్ గారు దొరికితే బాగుని ప్రార్థన చేయించుకుంది అనుకుంటారు, కానీ ఎవరు పాస్టర్ గారు ఉండరు. ఎవరైనా వాక్యం చెప్తే బాగుని అనుకుంటారు, చెప్పేవాడు ఉండడు. వాళ్ళకి ఇంక మందిరం కాదు, సంఘం కాదు, అసలు దేవుని నమ్ముకునే వాళ్ళు, ఆ దేవుని భయభక్తులు గల వాళ్ళ పిల్లలందరూ కూడా సంఘం ఎత్తబడిపోతుంది. విడవబడిపోయిన అందరికీ మహాశ్రమ, వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. అప్పుడు మారు మనసు పొందుతారు వాళ్ళు.
బైబిల్ నేర్చుకుందామని, దేవుణ్ణి నమ్ముకుందామని చాలామంది ప్రయత్నం చేస్తారు, కానీ అది అవకాశం ఉండదు వాళ్ళకి. కాబట్టి ఆ రోజులు రాకముందే మనం సమయం ఉన్నప్పుడే దాన్ని సద్వినియోగం చేసుకొని వాక్యాన్ని నేర్చుకుంటే బాగుంటుంది అనేది చాలా మంచి మాటను జ్ఞాపకం చేశారు. కాబట్టి ఈ విషయాన్ని బట్టి మనం దేవుని స్తుతిద్దాం ప్రియులారా. ఇప్పుడు బైబిల్ అన్నది ప్రపంచంలో ఒకవేళ లేదు అనుకుందాం. ఈ మన చేతిలో ఉన్న బైబిల్ ప్రపంచంలో లేదు కాసేపు అనుకోండి. ఇప్పుడు రాబోతున్న రోజులు ఎలాగ ఉండదు, అసలు బైబిలే లేదనుకుందాం. ఇప్పుడు బైబిల్ ఈ మన చేతిలో ఉన్న బైబిల్ లేదండి, బైబిల్ పుట్టలేదండి, బైబిల్ రానికన్నా సాతాను గారు అడ్డేశాడు, లేకపోతే ఏదో అయిపోయిందండి, ఏదో మతోన్మతులు ఎవరు అడ్డేశారు, బైబిల్ లేకుండా అయిపోయిందండి. మన పరిస్థితి ఏంటి ఒకసారి ఊహించుకోండి. బైబిలే లేకపోతే నా పరిస్థితి ఏంటి, నీ పరిస్థితి ఏంటి, మన అందరి పరిస్థితి ఏంటి? బైబిల్ ఈవేళ రావటాన్ని, లోకంలో బైబిల్ ఉండడాన్ని, ప్రపంచంలో ఈ బైబిల్ ఉండడాన్ని ఏమైనా మన ప్రాంతానికి కానీ, లేదా మన రాష్ట్రానికి కానీ, మన దేశానికి కానీ, ప్రపంచానికి కానీ ఏమైనా ఉపయోగం జరిగిందా? ప్రశ్న వేసుకోవాలి మనం. ఈవేళ మతోన్మాదులు, అన్యజనులు ఈ ప్రశ్న వేసుకోవట్లేదు, వాళ్ళకి తెలియదు, బైబిల్ విలువ తెలియదు వాళ్ళకి. మనం ప్రశ్న వేసుకోవాలి, బైబిలే కానీ ఈ లోకంలో లేకపోతే నేనేమై ఉండేవాడిని, బైబిలే కానీ లేకపోతే మీరేమై ఉండేవారు, బైబిలే కానీ లేకపోతే ఈవేళ ప్రపంచంలో ఉగ్రవాదులు, ఈరోజు ప్రపంచంలో మందుబాబులు, ఈరోజు ప్రపంచంలో వ్యభిచారులు, ఈరోజు ప్రపంచంలో గోండాలు, దొంగలు, నరహంతకులు, స్టూవర్ట్పురం దొంగలు లాంటి వాళ్ళు ఎంతోమంది ఈ సమాజాన్ని కీడు చేయాలనుకున్న వాళ్ళు ఎంతోమంది. మార్పు వచ్చేదంటారు వాళ్ళు. అసలు మారుతారంటారు వాళ్ళు. ఏ పోలీసులైనా ఏ చట్టాలైనా వాళ్ళు మార్చగలవా? కానీ బైబిల్ ఉండబట్టే స్టూవర్ట్పురం దొంగలు లాంటి వాళ్ళు, రౌడీలు లాంటి వాళ్ళు, కేటుగాళ్ళు లాంటి వాళ్ళు, ఉన్మాదులు లాంటి వాళ్ళు, ఉగ్రవాదుల్ని, నక్సలైట్లని, నరహంతకుల్ని, వ్యభిచారుల్ని, మందుబాబుల్ని, అనేకమైనటువంటి వ్యసనాల పాలు అయిపోయిన వాళ్ళు, జీవితాలు నాశనం చేసుకుంటున్న వాళ్ళే ఈ బైబిల్ బతికించింది, ఈ బైబిల్ మార్చింది వాళ్ళే. ఈ బైబిల్ అనేక కుటుంబాలను కడుతుంది, ఈ బైబిల్ అనేక మంది జీవితాలు వెలిగిస్తుంది, ఈ బైబిల్ సమాజానికి ఎంతో సేవ చేస్తుంది. ఈ బైబిల్ మిషనరీలే ఈరోజు మన దేశంలో స్కూల్స్ పెట్టారు, హాస్టల్స్ పెట్టారు, వైద్య విద్య రంగాల్లో అనేక విధాల పరిచర్యలు ఎన్నో ఉన్నాయి మన దేశంలో. క్రైస్తవ మిషనరీలు లేకపోతే, బైబిలే లేకపోతే మిషనరీలు లేరు, మిషనరీలు లేకపోతే ఇవాళ మన దేశాల్లో విద్య, వైద్యం, పరిచర్య ఏదీ లేదు.
మన బ్రతుకులు కానీ మన కుటుంబాలు కానీ అసలు మార్పు వచ్చేదే కాదు. కేవలం ఒక్క బైబిల్ వలన ఈవేళ మానవులు అనేక మంది మారిపోతున్నారు, అనేక మంది జీవితాలు కట్టుకుంటున్నారు, అనేక మంది కుటుంబాలు కట్టబడుతున్నాయి. చనిపోదాం అనుకునేవాడు బతుకుతున్నాడు.
హల్లెలూయా.
బైబిల్ అంత పనిచేస్తుంది. దీని విలువ తెలియక, బైబిల్ తెలియక కొంతమంది బైబిల్ విమర్శిస్తున్నారు. బైబిల్ తెలిసిన క్రైస్తవులు కూడా యేసు ప్రభువుని నమ్ముకుని ఎన్నాళ్ళు అయిందామంటే 10 సంవత్సరాలు అయింది, 20 సంవత్సరాలు అయింది, 30 సంవత్సరాలు అయింది. మరి బైబిల్లో ఎన్ని విషయాల్లో వచ్చామో నీకంటే బైబిల్ మొత్తం చదివావా? బైబిల్ అంతా నీ హృదయంలోకి వెళ్ళిందా? కీర్తనకారుడు చెప్తున్నాడు, వారి ధర్మశాస్త్రం వారి హృదయంలో ఉంది కనుక వారి అడుగులు జారవు. వారి ధర్మశాస్త్రం వారి హృదయంలో ఉంది కనుక వారి అడుగులు జారవు. ధర్మశాస్త్రం కానీ హృదయంలో లేకపోతే, బైబిల్ కానీ అంటే వాక్యం, బైబిల్ అంటే వాక్యం, వాక్యం కానీ హృదయంలో లేకపోతే ఎవరు అడుగులైనా జారిపోతాయి. వాడు ఎంతటి వీరుడైనా జారిపోతాడు. బైబిల్ ఎవరి హృదయంలో ఉంటుందో, వాక్యం ఎవరి హృదయంలో ఉంటుందో వాడు ఎటువంటి వాడితోనే పోరాడుతాడు. ఈవెన్ మనుషులతో కాదు, ఈవెన్ సాతాను దూతలతో కూడా పోరాడుతాడు. కాబట్టి వాక్యం అంత విలువైన ప్రియులారా. కాబట్టి రాబోతున్న రోజుల్లో వాక్యం కరువైపోతుంది. ఇప్పుడు సమయం ఉన్నప్పుడే, వాక్యం మనకు దొరుకుతున్నప్పుడే, సేవకులు మనల్ని ప్రోత్సహిస్తున్నప్పుడే మన వాక్యాన్ని నేర్చుకోవడానికి ముందుకు రావాలి. కాబట్టి పిల్లలారా, మీరు అందరూ రక్షింపడ్డారని అనుకుంటున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రక్షింపడ్డారు. రక్షింపబడితే తప్ప వాక్యం నేర్చుకోవాలనే ఉద్దేశం కలగదు. ఫస్ట్ మీరు అందరూ రక్షింపడ్డారని నేను యాక్సెప్ట్ చేస్తాను. ఒకవేళ ఇంకెవరైనా బాప్తీసం తీసుకోకుండా, మారు మనసు పొందకున్నా, ప్రభు కొరకు ప్రతిష్ఠించుకోకుండా, మీ ప్రవర్తనలో గత జీవితానికి ఇప్పటికీ మార్పు రాక ఇంకెవరైనా ఉంటే అర్జెంటుగా మీరు మార్పు చెందాలి. ఎందుకంటే మన ప్రవర్తనలో మార్పు వస్తే తప్ప వాక్యం మన హృదయంలో ఉండదు. మన గత ప్రవర్తన విడిచిపెట్టి నూతన స్వభావాన్ని, నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టేయాలి. అప్పుడు మనలో నీతి, పరిశుద్ధత అంతా కూడా ఆపాదించబడుతుంది. ప్రభువుని బట్టి మనకి ఆయన రక్తంతో కడగబడతాం. కాబట్టి అప్పుడు హృదయంలో వాక్యం వెళ్తుంది మీకు, మీలో వాక్యం నిలుస్తుంది. అర్థమవుతుంది అనుకుంటున్నాను నా మాటలు. కాబట్టి ఆ రకమైన మారు మనసు పొంది రక్షింపబడే ప్రతి ఒక్కరు కూడా, ప్రభు నన్ను ఎందులో వాడుకోవాలనుకుంటున్నావో నన్ను వాడుకో, ఏ పనికి వాడుకోవాలనుకుంటున్నావో వాడుకో. అపోస్తలుల కార్యాలు 7 అధ్యాయంలో సంఘ పెద్దలు 7 ఉన్నారు. వాళ్ళ పని ఏంటి? భోజనాల దగ్గర బల్లలు తొట్టడం, వంటలు చేయడం, వడ్డన చేయడం, వడ్డించడం, పరిచర్య అన్నమాట. పరిచారకులు వాళ్ళు. వాళ్ళకి వాక్యం అవసరం అంటారా? అపోస్తుల్ని బోధిస్తున్నారు, మరి వాళ్ళకి మరి వాక్యం అవసరం అంటారా పరిచారకులకి?
చాలామంది మన సంఘాలు అక్కడే అపోహ, పాస్టర్ గారికే వాక్యం, ఎవరైనా బైబిల్ టీచర్ గారికి వాక్యం, లేదా ఒక ఎవాంజలిస్ట్కి వాక్యం, కానీ మాకు పాటలు ఒకటి వస్తే చాలు, మాకు వాయిద్యం ఒకటి వస్తే చాలు, అక్కడ ఏదో చిన్న పరిచయం ఇస్తున్నారు, బల్లలు వేయడం వంటలు చేయడం సంఘంలో అవి చాలు. మనం ఏ పరిచర్య చేసినా వాక్యంతో నింపబడాలి. ఆ ఏడుగురిలోని స్టెఫను వాక్యంతో నింపబడ్డాడా లేదా? ఫిలిప్ వాక్యంతో నింపబడ్డాడా లేదా? కాబట్టి గొప్ప పరిచర్య చేశారు. వాక్యం తెలిసిన వాళ్ళు ఏం చేస్తారంటే ఏ పనిలోనైనా ఇంకా లోబడతారు. సేవకుల మీద తిరుగుబాటు చేయరు, దేవుడి మీద తిరుగుబాటు చేయరు, మరలా పాత జీవితానికి వెళ్ళరు, వ్యసనాల జోలికి వెళ్ళరు, పరిశుద్ధంగా జీవిస్తారు, నీతిగా జీవిస్తారు, నీతి న్యాయాలు అనుసరించి నడుచుకుంటారు. అవసరమైతే ఎవరి చేత కొట్టించుకుంటారు కానీ కొట్టరు, ఎవరి చేత తిట్టించుకుంటారు కానీ తిట్టరు. టోటల్ మార్పు వచ్చేస్తుంది మనిషిలో. అలాంటి ప్రవర్తన కలిగి జీవిస్తారు. దీని అంతటికీ కారణం వాక్యం. కాబట్టి ప్రియులారా, మీరు వాక్యం నేర్చుకోవాలని ఆసక్తితో ఇక్కడికి వచ్చారని అనుకుంటున్నాను. ఎందుకంటే అటువంటి వాళ్ళే సేవకులకి తీసుకురామని నేను చెప్పడం జరిగింది. వాక్యం నేర్చుకోవాలనుకున్న వారికి మాత్రం తర్ఫీదు స్టార్ట్ చేస్తున్నాం ఇక్కడ మేము. కాబట్టి లాస్ట్ టైము అక్టోబర్ 30వ తారీఖున సేవకులందరూ